నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి కొత్త DA ఎవరికి ఎంత వస్తుందో తెలిపే DA table గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఒక సానుకూల వార్త అందే అవకాశం కనిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన కరువు భత్యం డిఎన్ఎస్ అలవెన్స్ DA పెంపుదల సరళిని అనుసరించి AndhraPradesh ప్రభుత్వం కూడా జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఉద్యోగులకు DA మరియు పెన్షనర్లకు కరువు సహాయం డిఎన్ఎస్ రిలీఫ్ పెంచే అవకాశం ఉందని అంచనాలు వెలువడుతున్నాయి. ఈ పెంపుదల అమలైతే వారి వారి నెల వేతనాలలో నెలవారీ వేతనాల్లో మరియు పెన్షనర్ల పెన్షన్లలో కూడా గణనీయమైన పెరుగుదల అయితే ఉంటుంది. DA పెంపుదల అంచనాకు ఆధారం. సాధారణంగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు DA పెంపు ప్రకటించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో ఉంచుకొని తమ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు DA డిఆర్ను సవరిస్తూ ఉంటాయి. ఈ సంప్రదాయం ప్రకారంగా కేంద్ర ప్ర కేంద్రం ప్రకటించిన తాజా DA పెంపుదల ఆధారంగా జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏపీ ఉద్యోగులు పెన్షనర్లకు వర్తించే DA డిఆర్ శాతాన్ని అంచనా వేయవచ్చు. DA పెంపు అంచనా లెక్కింపు సంభావ్యత ఆధారంగా చూసుకున్నట్లయితే కింది లెక్కింపు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన DA శాతం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించే DA సూత్రం, అంటే కేంద్రం ఒక శాతానికి రాష్ట్ర ప్రభుత్వాలు సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతం అయితే ప్రకటిస్తాయి. దీని ఆధారంగా చేయడం జరిగింది. సో ప్రస్తుతం మనకు అమల్లో ఉన్నటువంటి DA జూలై రెండు వేల ఇరవై మూడు నాటిది, అంటే ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం DA డిఆర్ అయితే ప్రజెంట్ తీసుకుంటూ ఉన్నాము ఏపీలో. జనవరి రెండు వేల ఇరవై నాలుగు DA అంచనా కేంద్రం ప్రకటించిన పెంపు నాలుగు శాతం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. సో రాష్ట్ర ప్రభుత్వం అంచనా పెంపు వచ్చేసి నాలుగు శాతం ఇంటూ సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి is equals to మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అన్నమాట. అంటే మొత్తం DA ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ప్లస్ ఈ యొక్క మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం కలిపితే మనకు ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతం అవుతుంది జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు DA. తర్వాత జూలై రెండు వేల ఇరవై నాలుగు DA అంచనా, సో కేంద్రం ప్రకటించిన పెంపు మూడు శాతం. సో రాష్ట్రం ప్రభుత్వం అంచనా పెంపు వచ్చేసి మూడు శాతం ఇంటూ సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి అంటే రెండు పాయింట్ ఏడు మూడు శాతం అన్నమాట. సో మనకు ముందు వచ్చినటువంటి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతం ప్లస్ ఈ యొక్క రెండు పాయింట్ ఏడు మూడు శాతం కలిపితే మనకు జూలై రెండు వేల ఇరవై నాలుగు డిఏ నలభై పాయింట్ సున్నా నాలుగు శాతం అవుతుంది. అలాగే జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏ అంచనా కేంద్రం ప్రకటించింది టూ శాతం టూ పర్సెంట్ ప్రకటించింది అనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం అంచనా పెంపు వచ్చేసి రెండు ఇంటూ సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి is equals to one point eight two percent. ముందు వచ్చినటువంటి అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగు డిఏ వరకు నలభై పాయింట్ సున్నా నాలుగు శాతం ఉండేది. ప్లస్ ఇప్పుడు జనవరి రెండు వేల ఇరవై ఐదుకు పెరిగిన అంచనా ఒకటి పాయింట్ ఎనిమిది రెండు శాతం. సో మొత్తం జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం డిఏడిఆర్ అమల్లో అయితే ఉండబోతోంది. జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి అంచనా వేయబడిన డిఏడిఆర్ రేటు నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం. గమనిక, ఇది కేవలం కేంద్ర ప్రభుత్వం డిఏ పెంపుదల మరియు గత రాష్ట్ర ప్రభుత్వ విధానాల ఆధారంగా వేసిన ప్రాథమిక అంచనా మాత్రమే ఫ్రెండ్స్. వాస్తవ డిఏ శాతం మరియు అమలు తేదీపై AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా ఉత్తర్వులు జారీ చేయాల్సి అయితే ఉంటుంది. వివిధ బేసిక్ పే పెన్షనర్లకు పెరిగే డిఏడిఆర్ మొత్తం అంచనా పట్టిక నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం రేటుతో అయితే ఈ కింద మనం చూడవచ్చు. సో ఈ అంచనా వేసిన నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం డిఏడిఆర్ రేటు ప్రకారంగా వివిధ బేసిక్ పే పెన్షన్లలో స్లాబ్లలో ఉద్యోగులు మరియు పెన్షన్లు ఎంత అదనపు ప్రయోజనం పొందుతారో తెలిపే ఉదాహరణ పట్టిక ఈ కింద అయితే చూడవచ్చు. సో ఇందులో మనకు ఫస్ట్ కాలం వచ్చేసి basic pay or basic pension. So ఉద్యోగులకు పేమెంట్ పెన్షన్ రెండు కలిపండి. సో ఇరవై వేలు బేసిక్ పేమెంట్ ఉన్న వారికి అంచనా వేసిన డిఏడిఆర్ మొత్తం సో మనకు జనవరి రెండు వేల ఇరవై ఐదుకు నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం డిఏ అవుతుందన్నమాట. కాబట్టి ఎనిమిది వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయలు అవుతుంది. ప్రస్తుతం మనం జూలై రెండు వేల ఇరవై నా ఇరవై మూడు డిఏ తీసుకుంటున్నాము ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం. సో ప్రస్తుతం వచ్చే అమౌంట్ వచ్చేసి ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు తీసుకుంటున్నాము. సో వీటి రెండింటి మధ్య వ్యత్యాసం చూసినట్లయితే, తేడా చూసినట్లయితే మనకు పదహారు వందల ముప్పై ఎనిమిది రూపాయలు పెరుగుతుందన్నమాట. హైక్ అయితే ఉంటుంది డిఏడిఆర్లో ఇరవై వేలు బేసిక్ పే వారికి. అలాగే ఇరవై ఐదు వేలు బేసిక్ పే వారికి రెండు వేల తొంభై నాలుగు రూపాయలు, ముప్పై వేల నాలుగు వందల బేసిక్ పే వారికి రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది, ముప్పై ఐదు వేల నాలుగు వందల బేసిక్ పే వారికి రెండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు రూపాయలు హైక్ అయితే ఉంటుంది. అలాగే నలభై వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయల బేసిక్ పే వారికి మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు హైక్ ఉంటుంది. యాభై వేల నూట ఎనభై నాలుగు రూపాయల బేసిక్ పే వారికి నాలుగు వేల తొంభై ఎనిమిది రూపాయలు ఉంటుంది, పెరుగుతుంది. ఆరు వేల నలభై రూపాయల బేసిక్ పే వారికి నాలుగు వేల తొమ్మిది వందల పదమూడు రూపాయలు పెరుగుతుంది. డెబ్బై వేల ఐదు వందలు బేసిక్ పే వారికి ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు రూపాయలు. అలాగే ఎనభై వేల మూడు వందల ఎనభై రూపాయలు బేసిక్ పే వారికి ఆరు వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయలు, తొంభై వేల రెండు వందల ఇరవై నాలుగు బేసిక్ పే వారికి ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు. ఈ విధంగా లక్ష రూపాయలు దాటిన వారికి ఎనిమిది వేలు దాటి అయితే హైక్ ఉంటుందన్నమాట డిఏడిఆర్లో. సో ఈ పట్టికలో చూపించిన కొన్ని బేసిక్ పే మూలంగా ఈ విధంగా అయితే మనకు జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏ మరియు జూలై రెండు వేల ఇరవై మూడు డిఏకి వ్యత్యాసం అయితే చూపించడం జరిగింది. సో ప్రాముఖ్యత మరియు ప్రయోజనాలు. ఈ డిఏ డిఆర్ పెంపు అంచనా సమాచారం ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారి కుటుంబ సభ్యులకు ఎంతో ఉపయోగకరము. ఎందుకంటే రాబోయే ఆర్థిక ప్రయోజనాన్ని ముందుగానే అంచనా వేసుకోవచ్చు. తమ ఆర్థిక ప్రణాళికను అందుకునే అందుకు అనుగుణంగా సర్దుబాటు చేసుకోవచ్చు. ఖాతాల విభాగాలు కూడా భవిష్యత్ చెల్లింపుల కోసం ప్రాథమిక అంచనాలు రూపొందించుకోవడానికి ఇదైతే సహాయపడుతుంది. ప్రస్తుతానికి జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఏ డిఆర్ నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతానికి పెరిగే అవకాశం ఉందని బలంగా అంచనాలు ఉన్నాయి. అయితే ఇది అధికారిక ప్రకటన ఏమీ కాదు. తుది నిర్ణయం, ఖచ్చితమైన శాతం మరియు అమలు తేదీ కోసం రాష్ట్ర ప్రభుత్వ అధికారిక ఉత్తర్వుల కోసం వేచి చూడవలసిన అవసరం అయితే ఉంది. ఈ సమాచారం ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రాథమిక అవకా అవగాహన కోసం ఉద్దేశించబడినది మాత్రమే. సో క్లియర్ టేబుల్ అయితే ఇక్కడ చూడొచ్చు. బేసిక్ పే ఇరవై వేల వారికి జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏ ఎనిమిది వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయలతో ఈ పట్టిక ద్వారా స్క్రోల్ చేస్తూ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.